Hi guys, good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట నేను నైట్. సో ఇక్కడైతే బట్టలన్నీ సర్దుతున్నాను నేను, మా ఆయనవి మావి అన్ని. ఇక్కడ ఒక బీరువా ఉందండి మా ఏకంగా పెద్ద బీరువా ఇది. ఇది మా నాన్న అయితే నాకు పెళ్ళైనప్పుడు సారీ కింద ఇస్తారు కదా, అప్పుడు నాకు ఈ బీరువా కొనిసి ఇచ్చారనమాట. ఈ బీరువాల్లో ఎక్కడ వదిలిసినా అక్కడ ఎన్ని బీరువాలు కొన్నావు నాని నువ్వు?
3.
నాలుగు.
రెండు ఐరన్ ఒకటి, ఇది ఒకటి, మొత్తం నాలుగు.
నాలుగు బీరువాలు బట్టలు ఉన్నాయి అనమాట మాకు.
ఒకటి వేస్తుంది ఇప్పటికి లేవంటది.
వచ్చేసరికి మా ఆయన షేర్వాస్ అనమాట. షేర్వానీస్, షేర్వాస్ కాదు, అదొక డ్రెస్. ఒక్కనాడు వేయరు. యాక్చువల్గా మా ఆయన షేర్వానీస్లో చాలా అందంగా కనిపిస్తారు, కానీ నచ్చమంటారు. ఎందుకు నన్ను నీకు నచ్చవు షేర్వానీస్?
ఎందుకు నచ్చు, కాకపోతే కొద్దిగా ఇవి ఇలా క్లాత్ మెత్తగా ఉంటే నాకు ఈ బుద్ధి వస్తుంది.
కొంచెం దలసరిగా ఉన్నవి, గుచ్చులు లాంటివి వేయరు.
పాలిస్టర్ లాంటివి వెయ్యి.
ఇలాంటి మెత్త మెత్తవి కాటన్వి వేయడానికి నచ్చుతారు.
కొద్దిగా పాలిస్టర్ కలిసింది అనమాట అంతే. మెటీరియల్ అంటే సిల్క్, అది కూడా నార్మల్ సిల్క్ అనమాట. ప్యూర్ సిల్క్ అయితే కొద్దిగా అది
సాఫ్ట్ ఉంటుంది, ఇది కొంచెం గరుకు వస్తుంది యాక్చువల్గా. మోడల్ జడి ఇయ్యాలి అమ్మమ్మకి ఏమని వేస్తుంది రాదని వస్తుందా? యూట్యూబ్లో చూసి వెయ్యండి. సో ఇవి మా ఆయన 5 ఉన్నాయి మొత్తం. ఈసారి దానికి మ్యాచింగ్ సారీస్ నేను తీసుకోవాలి. యాక్చువల్గా దీని డ్రెస్ నా దగ్గర ఉంది మ్యాచింగ్ కదా నాని? నాని ఒకసారి వేసుకుందాం నాని, ఇది నువ్వు నేను కలిపి.
అది నిన్ను
నిన్న వేసుకోవాల్సింది కదా, ఎక్సలెంట్గా ఉంది. నువ్వు పట్టుకెళ్ళిపోదామా అక్కడికి ఇవి?
ఎందుకు ఇక్కడ అక్కడ మనకి
అలాగా అనుకుంటాం, అన్నీ ఎక్కడ ఉన్నాయి అంటే
ముందు అనిపిస్తే కావాలంటే అప్పుడు తీసుకెళ్ళచ్చు.
వచ్చి తీసుకెళ్ళాలి.
వైజాగ్లో ఓకే మనకి ఈవెంట్.
ఈరోజు అయితే ఫ్యామిలీతో కలిసి రెస్టారెంట్ చిన్న ప్లానింగ్ పండగకి, ఎందుకంటే మేము ఉన్నాం కదా, వెళ్ళిపోతాము. రిటర్న్ కూడా మేము రామనేసామన్నమాట డాడీ వాళ్ళ ఇంటికి. మేము అటు నుంచి అటు వెళ్ళిపోతామంటే ఇంకా రెస్టారెంట్కి తీసుకొచ్చారు మా డాడీ. పండగ స్పెషల్. డబ్బులు మా డాడీయే కడుతున్నా. డాడీ నేను కట్టాలి, నువ్వే కట్టాలి. అతనే. దా, ఇట్రా తల్లి. సో ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాం. ఏ షాపింగ్ అనుకుంటున్నారా? గాజుల షాపింగ్. బట్టల షాపింగ్ అయిపోయాయి, గాజులు కొనుక్కోవడానికి వెళ్తున్నాం. అత్తమ్మకి కూడా తెమ్మన్నాను అనమాట. నాకు ముక్కు పట్టేసింది అసలు, జలుబు దారుణంగా, మాట రావట్లేదు, ముక్కు తిరగట్లేదు. ఇంకా సారీ కలర్స్ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మల్టీ కలర్ ఒకటి సెలెక్ట్ చేసా, అల్లా కలర్ ఒకటి.
సారీస్ పట్టుకొచ్చేయాల్సింది, తప్పు చేసా కదా. కదా.
పట్టుకొస్తే మీకు క్లారిటీ ఉండిపోతుంది.
క్లారిటీగా ఉండిపోతాయి. ఫొటోస్ పెట్టి కూడా తీసుకోవచ్చు. ఫోన్లో ఒకటి ఎప్పటికైనా యూజ్ అవుతాయి కదా మనకి అని చెప్పేసి తీసుకోవడం. నేను మల్టీ కలర్ తీసుకున్నా 2-4లో, నువ్వు కూడా ఒకటి తీసుకో. నీక మా అమ్మకి ఇది ఒకటి సరిపోతుందా? సో ఇంకా బ్యాంగిల్ షాపింగ్ అయితే అయిపోయిందండి. ఏటేటి కొన్నానో వీడియోలో అయితే షేర్ చేస్తాను. అమ్మకి, అత్తమ్మకి, నాకు అందరికీ కొనిసుకున్నాను అనమాట. సో అన్ని చూపిస్తాను, వీడియో చివరి వరకు కంపల్సరీగా చూడండి. మీరు కూడా బ్యాంగిల్ షాపింగ్స్ అలానే బట్టల షాపింగ్ చేశారో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఫస్ట్ నావే చూపిస్తున్నాను అనమాట. మొన్న సారీ తీసుకున్నా కదా, మైసూర్ క్రేప్ సిల్క్. సో దానికైతే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. యాక్చువల్గా ఎక్కువ స్టోన్ క్వాలిటీలోనే అడిగాను, బట్ లేవంట. సో ఇంకా ఇది ఒక మల్టీ కలర్లో తీసుకున్నాను అనమాట. గ్రీన్లో అడిగాను, గ్రీన్లో నాకు నచ్చిన మోడల్లో దొరకలేదు, అందుకోసం మల్టీ కలర్ ఒకటి వేసాను. తర్వాత ఇది లైట్ కలర్ గ్రీన్ అనమాట. ఇది ఇంకొక సారీ కోసం తీసుకున్నాను యాక్చువల్గా. సో ఇలా మూడు డజన్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. క్లిప్స్ వచ్చేసరికి 3 సారీస్ కదా నాకు పండక్కి, అందుకు సారీకి తగ్గట్టు మ్యాచింగ్ క్లిప్స్ అయితే తీసుకున్నా. మళ్ళీ మా ఆయన ఈ క్లిప్స్ అన్ని చూసినట్టు ఏ తలగడ కింద పెడతావో, ఏ దిండు కింద పెడతావో అని కామెంట్ వేస్తారు అనమాట. అతను లేరు కాబట్టి మీకు వీడియోలో ఫ్రీగా చూపిస్తాను, లేకపోతే ఈ పాటికి నాకు సెటర్లు పడిపోదును. ఇది వచ్చేసరికి రింగ్ ప్లస్ బ్యాంగిల్ అన్నట్టు గీతు పాపకి అయితే తీసుకున్నాను అనమాట. తనకి వెస్ట్రన్ వేర్ అవుట్ఫిట్స్ ఒక 2 తీసాను, మొత్తం 4 డ్రెస్సెస్ తనకి. దాంట్లో వెస్ట్రన్ వేర్ 2, వెస్ట్రన్ వేర్ కి బాగుంటాయి కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. చాలా బాగుంది ఇదైతే. 40 రూపీస్ అంట, కాస్ట్ తక్కువేని. ఎందుకే ఏడుస్తాను? సో యాక్చువల్గా ఇవైతే లిప్స్టిక్ షేడ్స్ అండి. నా దగ్గర ఉన్నవే చాలా రకాలు ఉంటాయి, బ్రాండ్ ప్రమోషన్స్కి వచ్చినవే. అవి యాక్చువల్గా ఈ మధ్య పిల్లలు పాడు చేసేస్తారు అనమాట. అవి ఇంకా కాస్ట్ ఎక్కువ, అందుకోసమని ఇవి ఒక 2 తీసుకున్నాను షేడ్స్. నెక్స్ట్ ఇవి చిన్న పాపకి 2 డజన్లు బ్యాంగిల్స్ అనమాట. అది వేసినా ఉంచదు, బట్ నా సరదాకి ఒక్కొక్కటి 20 రూపాయలు అంటే తీసుకున్నా. ఇదైతే గీతమ్మ ఇంకొక డ్రెస్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసరికి గీతమ్మకి హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, మళ్ళీ దాని గాజులు అనమాట. దానికి యాక్చువల్గా పెద్ద బాక్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి మా ఇంటి దగ్గర, ఉన్నా కొంటూనే ఉంటాం అనమాట. అదేం సరదా ఏంటో తెలియదు. ఇవైతే స్టిక్కర్ ప్యాకెట్స్. నేను రీసెంట్గా కొనుక్కున్న 10 స్టిక్కర్ ప్యాకెట్లు కూడా అయిపోయాయి అనమాట. అందుకోసమే మళ్ళీ ఇప్పుడు కొనేసాను, ఒక 10 ప్యాకెట్లు కొన్నాను అనమాట. మినిమం ఉండాలి, ఎందుకంటే ముగ్గురు ఆడవాళ్ళం కదా ఇంట్లోని, నా చిన్న కూతురు, పెద్ద కూతురు, నేను. గడికి ఒక స్టిక్కర్ తీసి పడేస్తాం, అందుకోసం కంపల్సరీగా స్టిక్కర్స్. నెక్స్ట్ చాలా మంది అంటారు నువ్వు రౌండ్ స్టిక్కర్స్ ఎందుకు పెడతావని. నాకు ఎందుకు అలవాటు అయిపోయింది రౌండ్ స్టిక్కర్స్ అలాగా. ఏటే నీకేటి కావాలి, ఏటి కావాలి, కూర్చో పలక.
సో అలానే అమ్మకైతే ఒక 3 డజన్ల బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. అలానే ఒక టిక్ టాక్ క్లిప్స్ అన్నట్టు. ఇవి వచ్చేసరికి అత్తమ్మకి అనమాట. 4 డజన్ల బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. సో అందరికీ ఒకేలాంటివి ఇవైతే, కలర్సే వేరన్నట్టు. ఇవైతే 4 డజన్స్ తీసుకున్నా. అత్తమ్మ గారు అయితే ఇటువంటి స్టోన్స్ లో వేయడానికి నచ్చరు, అందుకోసమే ఈ స్టోన్ లో నేను తీసుకోలేదు ఆవిడికి. మల్టీ కలర్, ఒక కలర్ కాంబినేషన్ ఇంకొకటి కలిపేసి వేసుకుంటారు ఆవిడ వచ్చేసరికి. ముందే చెప్తారనమాట, పండగకి వచ్చే ఒక 2-3 రోజుల ముందు అమ్మ బ్యాంగిల్స్ తీసుకొచ్చి దేవుడికి మొక్కడానికి అని చెప్పేసి. ఇవే బ్యాంగిల్స్ 1 ఇయర్ అంతా వాడతారనమాట, అందుకోసమే 4 డజన్లు తీసుకున్నాను. సో అది అండి ఈరోజు మా బ్యాంగిల్ షాప్ అయితే. మొత్తం దీని అంతటికి కలిపి ఒక 1400 అయిందనమాట. అలా ఉంటుంది అనమాట మాతో షాపింగ్. షాపింగ్ చేయకపోతే మాత్రం నేను దాని జోలికి వెళ్ళను. ఒకవేళ షాపింగ్ నేను కనుక చేశానంటే మాత్రం మినిమం 1000 దాటుతుంది బిల్ అనమాట. అలా ఉంటుంది ధరణితో, మామూలుగా ఉండదు. అలానే నేను షాపింగ్ కూడా చేసామండి. లినిషా పాప కోసం ఇయర్ రింగ్స్ తీసుకున్నాం అనమాట, బెంగాలీ రింగ్స్. యాక్చువల్గా తినివి షార్ట్ చిన్న చిన్న ఉంటాయి, అవి ఈ మధ్య గడిగడికి ఎక్కడ పడితే అక్కడ పడిపోతాయి అనమాట. సో అందుకోసమే ఇవి తీసుకున్నాము. ఇవి ఈ జత వచ్చేసరికి 40,000 అయింది, అలాగా 2.5 గ్రాముల దగ్గర పడింది అనమాట. సో తినికి ఇవి. అలానే గీతు పాపకి వచ్చేసరికి స్టెర్లింగ్ సిల్వర్ లో ఒక చైను, అలానే స్టెర్లింగ్ సిల్వర్ లో ఒక బ్రాస్లెట్ అయితే తీసుకున్నాం. దానికి ఒక 5,000 అయింది. వీళ్ళిద్దరికి వచ్చే పండక్కి మాకు 45,000 అనమాట, బట్టలు అవన్నీ కాకుండా. సో అనుకుంటారు కానీ డబ్బులు వచ్చినవి వస్తాయి మీకు బాగానే అనేసి అలాగే ఖర్చు అయిపోతాయండి. వచ్చింది మా దగ్గర మిగిలింది ఏముండదు. కాకపోతే పిల్లల కోసం ఖర్చు పెట్టే ఆనందం ఇంకెందులో ఉంటుంది చెప్పండి. అలానే ఇంకొక విషయము, మొన్న మేము బట్టలు తీసుకున్నప్పుడు మీ అత్తమ్మ వాళ్ళకి తీయలేదా అని అడిగారు చాలా మంది. అత్తమ్మ వాళ్ళకి ఆల్రెడీ నేను డబ్బులు పంపించానండి, వాళ్ళు అక్కడ తీసుకున్నారనమాట. మనం కూడా తీయొచ్చు మన చేత్తోని, కాకపోతే వాళ్ళకి నచ్చిన వాళ్ళు తీసుకుంటేనే కదా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అది అనమాట.